ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
పాపన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో నెలకొల్పిన భారీ పంతొమ్మిది అడుగుల వినాయకుని విగ్రహాన్ని నిమజ్జనం చేయడం జరిగింది. ఇంత భారీగా ఉన్న వినాయక విగ్రహం మండలంలో మొదటిగా నిలవడం అందరి దృష్టిని ఆకర్షించింది. శ్రీ వరసిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ మెయిన్ రోడ్డు కొత్తపల్లి వారి ఆధ్వర్యంలో ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి యువకులు కోరుట్ల నుండి సుమారు రెండు వందల కిలోమీటర్లు నాలుగు రోజులు శ్రమించి కొత్తపల్లికి చేరడం జరిగింది. వారిని గ్రామ పెద్దలందరూ అభినందించారు. ఈ భారీ గణనాథుని చూడడానికి చుట్టుపక్కల జనాలు ఆసక్తి కనపరచడం విశేషం. ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో గణనాథుని నెలకొల్పడం జరిగిందని, హిందుత్వాన్ని మన హిందూ పండుగల ద్వారా హిందువుల ఐక్యతను ముందుకు తీసుకెళ్లడం, తద్వారా యువతలో మంచి హైందవ ధర్మ పరిరక్షణను పునాదులు వేయడం తమ ధ్యేయమని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.